ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియో నేను వారాహి అమ్మవారికి కృతజ్ఞత చెప్పడానికి చేస్తున్నాను. ఇది సాధారణంగా పూజ చేసి వీడియో పెట్టాలనే ఉద్దేశంతో కాదు. నాకు ఈ వీడియో కోసం లైకులు, షేర్లు కూడా అవసరం లేదు. అమ్మవారు వల్ల నాకు కలిగిన అనుభూతిని, అనుభవాన్ని నా హృదయంతో పంచుకోవాలనిపించింది. నిజంగా చెప్పాలంటే అమ్మవారితో తెలియని బంధం ఇప్పుడు ఏర్పడింది కాదు నాకు. కాశీ వెళ్ళినప్పుడు వారాహి అమ్మవారి గుడిని చూసినప్పుడు నా మనసులో అమ్మవారిపై ఏదో తెలియని ప్రేమ, ఓ తీయని అనుబంధం అనేది నా హృదయంలో అలా ఏర్పడిపోయింది. అక్కడి నుంచే నేను ఈ ఫోటోను కూడా తెచ్చుకున్నాను. ఇది కాశీ నుంచి తెచ్చుకున్న పవిత్రమైన అమ్మవారి ఫోటో. గత సంవత్సరం నేను నవరాత్రులు పూజ చేస్తున్న సమయంలో నాకు తీవ్రమైన సమస్య వచ్చింది. నేను అమ్మవారికి చెప్పా, అమ్మ ఈ బాధ నుంచి నువ్వు కాపాడావంటే నేను ప్రతి సంవత్సరం నీకు గుప్త నవరాత్రులు పూజ చేస్తాను అని చెప్పాను. అద్భుతంగా అదే రోజు అమ్మవారి కృప వల్ల నాకు ఆ సమస్య తొలగిపోయింది. అది నేను మాటల్లో చెప్పలేను, కానీ నాలో మార్పు జరిగింది. నా భయం అనేది తగ్గిపోయింది. నాకు ధైర్యం అనేది నింపింది అమ్మవారు. అందుకే ఈ పూజతో నేను అమ్మవారికి కృతజ్ఞత చెప్తున్నాను. అమ్మ అంటేనే ఇంట్లో మనిషిలాగా అనిపిస్తుంది కదా, అందుకే మా పిల్లల చేత కూడా నేను అమ్మవారు అని చెప్పను, అమ్మ అని చెప్పి పిలిపిస్తాను. గుప్త నవరాత్రుల పూజ రాత్రి వేళ చేయడం, మనం మనస్ఫూర్తిగా పూజించడం, ఇదే అమ్మవారికి చేరే మార్గం. మీకు ఇప్పుడు నేను సౌండ్ మాట్లాడుతున్న సౌండ్ బ్యాక్గ్రౌండ్ కూడా మీకు నైట్ పూట సౌండ్ వినిపిస్తుంది. ఎందుకంటే ఈ వీడియో రాత్రి పూజ చేసి అమ్మవారు ముందు కూర్చొని పెట్టిన వీడియో. అందుకే మీరైనా ఒక్కసారి అమ్మవారిని భక్తితో పూజించి చూడండి. అమ్మ మన మాట ఖచ్చితంగా వింటుంది. ఎందుకంటే తల్లే కదా, పిల్లల బాధ చూసి ఎలా ఊరుకుంటుంది. నా అనుభవాన్ని మీరు స్వీకరిస్తారని, మీ జీవితంలో కూడా అమ్మవారి కృప అనుభవిస్తారని ఆశిస్తున్నాను. అమ్మవారు చూడండి, దీపపు వెలుగుల్లో మెరిసిపోతుంది. చూడటానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు కదా. ధన్యవాదాలు.